పేద ప్రజల కళ్ళల్లో ఆనందం చూడటమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. సోమవారం సిరిసిల్ల పట్టణంలోని సెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన గృహజ్యోతి పథకం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేస్తామని అన్నారు. ప్రజల ఆశీర్వాదంతో అధికారంలోకి రాగానే పేదల సంక్షేమం కొరకు ఇప్పటికే పలు గ్యారంటీలను అమలు చేశామని అన్నారు. ఎన్నికల్లో గెలిచిన 2 రోజుల్లోనే మహిళా తల్లులకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో ఆరోగ్యశ్రీ పరిమితిని 10 లక్షలకు పెంచామన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి తొలి సంతకం ఉచిత కరెంటుపైనే చేశారని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతులకు, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎల్లవెల్లలా కృషి చేస్తుందన్నారు. గృహలక్ష్మి పథకంలో భాగంగా 200 యూనిట్ల వరకు విద్యుత్పై జీరో బిల్ ఇస్తున్నామని పేర్కొన్నారు. గతంలో 500 రూపాయలు ఉన్న సిలిండర్ ధరకే నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అదే ధరకు ప్రజలకు అందిస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే అన్నారు. ఆర్టీసీ బస్సులో జీరో టికెట్ మాదిరిగా జీరో కరెంటు బిల్లు ఇస్తున్నామని, అర్హులైన వారందరికీ 6 గ్యారంటీలు అమలయ్యే విధంగా అధికారులు తగు చర్యలు చేపట్టాలని సూచించారు. సెస్ను ఈఆర్సీ కలపాలని సిఫార్సు చేశారని, ఎంతో చరిత్ర కలిగిన సెస్ సంస్థను కాపాడుకునే బాధ్యత అందరిపైన ఉందని, సంస్థను కాపాడే విధంగా చర్యలు చేపట్టాలని సెస్ పాలక వర్గానికి సూచించారు. అవినీతి మరకలు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత పాలక వర్గానిదే అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కరెంటు కట్ చేస్తే ఊరుకోనన్నారని, సెస్ వాళ్లు కూడా అకారణంగా కరెంటు కట్ చేయొద్దని సూచించారు. rajannasiricilla జిల్లా అభివృద్ధిలో ఎవరు ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దని, జిల్లా అభివృద్ధి ఎక్కడా కూడా ఆగదని, రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ నెల 7వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి rajannasiricilla జిల్లా పర్యటన ఉందని, ముఖ్యమంత్రి పర్యటన జిల్లా అభివృద్ధికి పలు సమస్యల పరిష్కారానికి తగిన తోడ్పాటు అందిస్తుందని అన్నారు. రాజకీయాలకు అతీతంగా జిల్లా అభివృద్ధి విషయంలో ఏవైనా సూచనలు చేసినచో వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానన్నారు. ఈ కార్యక్రమంలో CESS chairman Chikala Ramarao, ZP chairperson Aruna, Sircilla municipal chairperson Jindam కళతో పాటు సెస్ అధికారులు పాల్గొన్నారు.
అదేది ఇప్పటిది
కానీ అంత నా చేతిలో నువ్వు ఎట్లా చెప్తే చేస్తాను, నేనే చెప్తాను.
అతన్ని పిలవాలి కదా ఇక్కడనే ఉంది కదా తను, అన్నాకి ఇన్నే ఉంది.
2 రోజుల రేపటి మీకు జీరో వచ్చింది. ఈ ప్రభుత్వము 200 యూనిట్లు కాల్చుకునే వారికి ఉచితంగా కరెంటు అనేది ఏదో జీరో అన్నదో అది ఈ నెల నుంచి మీకు వస్తుంది. ఇగో ఇది బిల్లు మీరు
సార్, ఇది కూడా పట్టుకోండి.
ఇది కింద పెట్టుకుంటామా?
అమ్మ, మీరు ముందు కోరి.
ఇవమ్మా, ఇది పట్టుకో, జీరో టికెట్.
పట్టుకో, ఇది పట్టుకో.
అనే
ఓకేనా?
గృహజ్యోతి పథకం ప్రారంభం rajannasiricilla జిల్లాలో సెస్ ముఖ్య వారందరినీ గౌరవంగా ఆత్మీయంగా సన్మానించుకోవడం జరుగుతుంది. సెస్ మీదుగా 1969లో ప్రారంభించినటువంటి సెస్ ఎన్నో సందర్భంగా ఆత్మీయంగా సెస్.
ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 6 గ్యారెంటీలను మీ దీవెనతోటి ప్రభుత్వం రాగానే 100 రోజుల్లో అమలు చేస్తామని ఇచ్చినటువంటి హామీలో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, యువ వికాసం, చేయూత. ఇందులో ప్రజల దీవెనతోటి అధికారంలోకి వచ్చిన 24 గంటల్లోనే 3వ తేదీన ఎన్నికల ఫలితాలు వెలువడి 7వ తేదీన ముఖ్యమంత్రిగా గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు తన మంత్రివర్గ సభతోని ప్రమాణం చేసిన 2 రోజుల్లోనే శ్రీమతి సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, నిరుపేదలకు జబ్బు వస్తే, ప్రాణాంతక వ్యాధులు వస్తే అప్పు చేసి ఆ జబ్బు నయం చేసేటువంటి పరిస్థితి రాకూడదని చెప్పని 10 లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీని కూడా పెంపొందించుకునే పరిస్థితి మరి అందరూ కూడా చూశారు. తదుపరి మరిన్ని సంక్షేమ కార్యక్రమాలైనటువంటివి 2014లో యూపీఏ ప్రభుత్వ హయాంలో ఇంచుమించు 10 సంవత్సరాల క్రితం ఏదైతే గ్యాస్ సిలిండర్ను 450 నుంచి 500 రూపాయలు ఇచ్చినామో అదే ధరలో మళ్ళీ మేము ఇస్తామని చెప్పని ఇచ్చిన మాటకు కట్టుబడి గ్రామాల్లో, పట్టణాల్లో, తెలంగాణ వ్యాప్తంగా కూడా గత 3 సంవత్సరాల పరిమితులు తీసుకొని ఏదైతే ఒక ఇంట్లో గత 3 సంవత్సరాలుగా ఎన్ని సిలిండర్ వాడినరో దాన్ని ప్రామాణికంగా తీసుకొని ఆ గృహానికి అన్ని సిలిండర్లు మళ్ళీ ఈ సంవత్సరం తీసుకునే వారు కూడా 500 రూపాయలకి ఇచ్చేటువంటి ఏర్పాట్లు కూడా ఈ ప్రభుత్వం చేసింది. మీరందరూ కూడా చూసిరన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరో ప్రధాన హామీ గృహజ్యోతిలో గృహజ్యోతి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదలకు 200 యూనిట్లు కాల్చుకునే వారందరికీ కూడా జీరో బిల్, మహిళా తల్లులకు ఇప్పటికే ఆర్టీసీ బస్సుల్లో జీరో టికెట్ ఏ విధంగా అమలవుతుందో
ఈ మార్చి నుంచి వచ్చేటువంటి 200 యూనిట్ల వారందరూ కూడా జీరో బిల్లును ఇవ్వాలని, ఆ వచ్చినటువంటి బిల్లును ప్రభుత్వం సంబంధిత శాఖలకు ఈరోజు ఇక్కడ సెస్ మన జిల్లాలో ఉంది కాబట్టి సెస్ ప్రభుత్వం చెల్లించే విధంగా, అదేవిధంగా ట్రాన్స్కోగా పిలువబడేటువంటి వారికి కూడా ప్రభుత్వం ఇచ్చే విధంగా ఒప్పందాలు జరిగి మనం మార్చి నుంచి కూడా జరుగుతుంది. ఇది పేద ప్రజల కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది. ఓ తల్లి వీడియో చూసినాం, ఈ నెల నుంచి నీకు బిల్లు లేదు కదా అంటే నిజంగా ఆయన దేవుడు, నాకు మాటలు రావడం లేదు, మాలాంటి నిరుపేదలకు ఈరోజు ఒక వరం లాంటిది ఈరోజు గృహజ్యోతి కానీ గ్యాస్ సిలిండర్ చెప్పిన మాట. పేదల సంక్షేమాని కోసం చేపట్టినటువంటి కార్యక్రమం ఈరోజు మనం rajannasiricilla జిల్లాలో అమలు చేసుకోవడం ఆనందదాయకం ఉందన్నమాట. ఈ సందర్భంగా చెప్తూ ఇంచుమించు 69 70 వసంతంలో మనం సెస్సును ఏర్పరచుకొని ముందుకు పోతున్న తరుణంలో ఇంచుమించు 2,80,000 పైన కనెక్షన్లు కలిగి సేవలు అందిస్తున్నటువంటి సెస్సులో గృహ అవసరాలకు సంబంధించినటువంటి కరెంటు కనెక్షన్లు 1,67,000 పైచిలుకున్నట్టుగా లెక్కలు చెప్తా ఉన్నారు సెస్ అధికారులు. అందులో 1,65,000 గృహ అవసరాలకు సంబంధించి మేము తీసుకోవడం జరిగింది. ఈ సెస్ పరిధిలో ఇంచుమించు ఇప్పటి వరకు 83,000 84,000 మందికి ఈరోజు గృహజ్యోతిలో అవకాశం వచ్చింది, ఇవ్వగలుగుతున్నాం అని చెప్పిన మాట సెస్ ఎండి గారు, చైర్మన్ గారు నివేదిక ద్వారా చూస్తే తెలుస్తుంది. నేను నాకున్న సమాచారం ప్రకారం బహుశా ఇది మరో 20,000 పెరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే పట్టణాల్లో తప్పితే గ్రామీణ ప్రాంతాల్లో 90% 200 యూనిట్లు కాల్చుకునే వారు ఉంటారు. ఎక్కడైనా పొరపాటు జరుగుతుంది, ప్రభుత్వం కూడా చెప్పింది, మళ్ళీ దరఖాస్తు తీసుకొని ఎవరైతే 200 యూనిట్లో ఉంటారో వారందరినీ కూడా ఈ పథకంలో చేర్చమన్నారు. కాబట్టి సెస్ ఎండి గారికి, చైర్మన్ గారికి, అధికారులకు, ఆయా మండలంలో డైరెక్టర్లు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, సంబంధిత అధికారులతోటి స్పెషల్ డ్రైవ్ చేపట్టి అర్హులైన ప్రతి ఒక్కరిని కూడా.